Goruchikkudu egg curry చేస్తున్నానండి. ముందుగా గోరుచిక్కుడును కుక్కర్లో వేసి కొద్దిగా వాటర్, ఉప్పు, పసుపు వేసి వన్ విజిల్ వచ్చే వరకు ఉంచి పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకొని అందులో జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. తర్వాత ఆనియన్, పచ్చిమిర్చి కూడా వేసి కలుపుకోవాలి. ఒక ఆనియన్ తీసుకున్నాను, మూడు పచ్చిమిరపకాయలు తీసుకున్నానండి. తర్వాత మనం కారం కూడా వేసుకుంటాం కాబట్టి పచ్చిమిర్చి తక్కువగానే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు కూడా వేసి కలుపుకోవాలి. పిల్లలు నార్మల్గా గోరుచిక్కుడు అంటే తినరు కదండి, అందుకే వీళ్ళకి Egg కాంబినేషన్లో ఇచ్చామనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇందులో కొద్దిగా సాల్ట్ ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకోవాలి. నేను బాయిల్ చేసేటప్పుడు కూడా కొద్దిగా సాల్ట్ వేసాను కాబట్టి ఇక్కడ కొద్దిగానే సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసి కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న గోరుచిక్కుడు కూడా వేసేసి కలిపేసుకోవాలి. గోరుచిక్కుడు కలిపిన తర్వాత కొద్దిసేపు ఉండనివ్వాలండి. ఉంచిన తర్వాత ఇందులో ఒక రెండు స్పూన్ల వరకు కారం వేసుకొని కలుపుకోవాలి. కారం మంచిగా పట్టే వరకు కొద్దిసేపు మగ్గనివ్వాలండి. మగ్గిన తర్వాత ఇక్కడ త్రీ ఎగ్స్ తీసుకుంటున్నానండి. పావు కేజీ గోరుచిక్కుడు, అది పావు కేజీ గోరుచిక్కుడుకు గాను నేను త్రీ ఎగ్స్ తీసుకుంటున్నాను, సరిపోతుంది. ఇలా ఎగ్స్ని బాగా బీట్ చేసుకొని కలుపుకోవాలండి. ఇలా వేసుకున్నాం అనుకోండి మనకు ఎల్లో అనేది సపరేట్ కాదు కదా, ఎల్లో వైట్ మిక్స్ అయిపోతుంది కాబట్టి చాలా బాగుంటుందండి. ఎల్లో ఉంటే తినరు కదా పిల్లలు. ఇలా మిక్స్ చేసి వేయండి. ఇలా గోరుచిక్కుడిని సైడ్లకు అనేసిన తర్వాత మిడిల్లో వేసుకోవాలండి. ఎందుకంటే మనము ఇది డైరెక్ట్ అది ఆల్రెడీ ఉడికిపోయింది కదా, మనం ఇప్పుడు డైరెక్ట్గా పచ్చిది వేస్తున్నాం కాబట్టి దీన్ని మగ్గనివ్వాలి ఫస్ట్. ఇలా మగ్గుతుంది. కొంచెం మగ్గిన తర్వాత ఇప్పుడు కలిపేసుకోవాలండి. మొత్తం కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నప్పుడు చిక్కుడు గోరు చిక్కుడికి కూడా మనకు Egg పట్టేస్తుంది. ఇలా అవుతుందండి కొద్దిసేపు ఉంచిన తర్వాత. ఇలా ట్రై చేయండి మీరు కూడా, చాలా బాగుంటుంది రెసిపీ అనేది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. నార్మల్గా గోరుచిక్కుడు అంటే ఇష్టం ఉండదు కదా, ఇలా చేసి పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు.